మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ మహిళా అభ్యర్థులకు మొత్తానికి గుడ్ న్యూస్ అందించింది తెలంగాణ సర్కార్. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యంగా మనకు WDCW women's and child development department నుంచి ముఖ్యంగా మా మినిస్టర్ గారు మనకు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు స్పష్టం చేస్తారు. ఆ డీటెయిల్స్ ఏంటి, మరి ఎప్పటిలోగా అంగన్వాడీ రిక్రూట్మెంట్ రిలీజ్ కాబోతుంది అండ్ అంగన్వాడీ ఉద్యోగులకు అసలు ఎటువంటి గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our top. మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించి మినిస్టర్ సీతక్క చాలా స్పష్టంగా ఒక హామీ ఇచ్చారు. ఏంటిదంటే మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగులకు అండ్ రిటైర్మెంట్ తర్వాత 2 లక్షలు అంటే టీచర్లకు ఆయా వర్కర్లకు అయితే 1 లక్ష రూపాయలు బీమా పాలసీ కల్పిస్తామని తెలియజేశారు. అంటే ఎవ్రీ ఇయర్ అలా వచ్చేలా. తర్వాత నెక్స్ట్ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి 9,000 ఉద్యోగాలతో త్వరలో మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రాబోతుంది. వాటికి సంబంధించిన వివరాలు కూడా ఒక వారం 10 రోజుల్లో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం. కావాలంటే అన్ని జిల్లాల వారీగా వేకెంట్ వివరాలు మీ మండలాల వారీగా గ్రామాల వారీగా ఆ లిస్ట్ అంతా కూడా అప్గ్రేడ్ చేస్తూ ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలు కావచ్చు, అంగన్వాడీ ఉద్యోగాల సమస్యలు కావచ్చు, ఆ ప్రతి డీటెయిల్స్ అన్ని వీడియో కింద లింక్ రూపంలో మీకు అప్గ్రేడ్ చేయడం జరిగింది. సో అంగన్వాడీ సమస్యల గురించి మీకు ఎటువంటి డౌట్స్ సలహాలు వచ్చినా తప్పకుండా వీడియోలో కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకే, సదా మీ సేవలు SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.